500 first batch, afternoon ఒక batch, the next day next. So వాళ్ళందరికీ కూడా ఈ మొబైల్ డివైసెస్ అన్ని కూడా కలెక్ట్ చేసి పెట్టుకోవడానికి సఫిషియెంట్ హోల్ ఇట్లాంటి ఐటమ్స్ పెట్టుకొని ఈ కవర్స్ లో పెట్టి సేఫ్ గార్డ్ పెట్టుకోవాలి, because they'll come back in the evening ఉంటుంది. వచ్చేసి they will enter into the upper outside third perimeter, third. So రెండు డైరెక్షన్ నుంచి we will gather agents, and once they are frisked వాళ్ళకి రావడానికి ఒక్కొక్క ఉందా కలర్స్ పెట్టలా. సో ఇండికేటివ్ గా చూస్తే for example purple Darsi, okay, and red pink will be given to Giddalur. కనిగిరికి ఇలాంటిది ఏ కలర్ చెప్తారు? ఫర్ కనిగిరి ఇది కూడా లైట్ గా పెడతాము. And green colour to Yerragondapalem and light blue to Kondepi. Okay, so ఈ కలర్ ఉండి లోపల వైట్ ఉంటే ఈ should be consider official. ఎక్కడెక్కడ పూర్తిగా కలర్ ఉంటే ఈ బి అన్ ఏజెంట్ అంతే. సో ఆ colours represent different constituencies. So అంత లొకేషన్స్ త్వరగా రీచ్ అవ్వాలి, that's important. 8 o'clock counting we have to start అంటే all the polling official 9 o'clock report చేసినప్పుడు వాళ్ళు ఎట్లా రిపోర్ట్ చేస్తారు, same dry run we're gonna do. So దీంట్లో ప్రాబ్లం ఏముంటుందంటే ఇది every person should be frisked before permitting them to get into this arena. So దానివల్ల ఫర్ ఏజెంట్స్ కి సెపరేట్ పార్కింగ్ లొకేషన్స్ ఇవ్వడం జరిగింది. సో పేస్ కాలేజ్లో సగం మంది, ఇంకొక సగం మంది ఈ దర్గా which is towards northern side.
ఒకళ్ళు, అసెంబ్లీకి ఒకళ్ళు.
పార్లమెంట్కి పార్లమెంట్ క్యాండిడేట్ ఏజెంట్స్ వస్తారు, అసెంబ్లీకి అసెంబ్లీ ఏజెంట్ వస్తారు.
అదే ఇద్దరు ఉంటారు పార్టీకి.
వేరే రూమ్ కదా, రూమే వేరే. ఇప్పుడు ఇది ఈవీఎం ఎంట్రీ, ఇది ఏజెంట్ ఎంట్రీ. సో ఇక్కడ కౌంటింగ్ చేస్తారు వీటి పెట్టేసి అక్కడ పోల్ వాళ్ళు చెప్పుకోవచ్చు. ఒక చిన్న స్క్రీన్ కూడా పెడతాం మనకి కౌంటింగ్ ఎట్లా ఉంది, CCTV cameras. So ఇక్కడ ఏదైనా టెంపరీ స్టా ఇది పెట్టుకోవాలి barricade. Once all agents gone in, all the officials gone in, so you will seal it. ఒక బ్యారికేడింగ్ పెట్టి క్లోజ్ చేసేస్తాం. The EVM will keep on going. Whenever they want to come, they will tell. So the security should. So you have to pass through this. So you will put some barricading, some temporary barricading, white barricading పెట్టి.
వయసులో ఉన్నోళ్ళు కాబట్టి హడావిడి ఆట ఆడేశారు.
ఒంగోలు కలెక్టరేట్లో ఆర్ఓస్ అండ్ ఈఆర్ఓస్ అండ్ ఈ పర్టికులర్ కౌంటింగ్ కోసం ఎవరెవరు మనం నియమనం చేశామో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఒక వేరియస్ ఈవీఎం కౌంటింగ్ గురించిన వేరియస్ సినారియోస్ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. At the same time postal బ్యాలెట్లో వాళ్ళు చేయాల్సిన ప్రక్రియ ఏంటి, ఏమేం I mean precautions తీసుకోవాలి, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా రిజాల్వ్ చేయాలని వాళ్ళకి అందరికీ కూడా డిఫరెంట్ సినారియోస్ చెప్పేసి దానికి ఉన్న సొల్యూషన్ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్స్ మన జిల్లాలో దాదాపుగా 30,000 వరకు ఉంటుంది. ఎక్స్క్లూడింగ్ సంతనూతలపాడు అరౌండ్ 24,000 వరకు మనకి పోస్టల్ బ్యాలెట్ ఉండడం జరుగుతుంది. సో మన service voters especially ETBMS electronic transferred postal ballot ఎవరెవరు మన ఆర్మ్డ్ ఫోర్సెస్ ఎవరెవరికి పంపించామో అది కూడా ఇప్పుడు మనకి తిరిగి రావడం జరుగుతుంది వాళ్ళు ఓటేసేసి. సో అది ఎట్లా డీల్ చేయాలి దీని గురించి ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా డెమో ఇవ్వడం జరిగింది. 25,000 ఉంటున్న వలన దాంట్లో ఎట్లాంటి అరేంజ్మెంట్ చేసుకోవాలి అండ్ కౌంటింగ్ అప్పుడు మనం తీసుకోవాల్సిన valid and invalid votes problem వస్తున్నప్పుడు ఎట్లా ఏఆర్ఓ దాంట్లో I mean involve చేసి అది ఎట్లా రిజాల్వ్ చేయాలని గురించి కూడా చెప్పడం జరుగుతుంది. And ROs themselves have prepared ఈ పీపీటీస్ వాళ్ళు ప్రిపేర్ చేసుకొని మిగిలిన ఏఆర్ఓస్కు ఇవాళ వివరంగా చెప్పారు. Again coming 25th and 27th ఇంకా ఈ రెండు రోజుల్లో కూడా టూ బ్యాచెస్గా తీసుకొని ఆల్ ఏఆర్ఓస్ మాత్రం కాకుండా counting supervisors and counting assistants వాళ్ళందరికీ కూడా I mean ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. 25th for EVM and 27th special exclusively for postal బ్యాలెట్కి ఇవ్వడం జరుగుతుంది. కౌంటింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఫాస్ట్గా రైస్ కాలేజీలో చేయడం జరుగుతుంది. ఆల్ ఆర్ఓస్ అటెండ్ అవుతున్నారు. అండ్ ఈ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ గురించిన విషయాలు కూడా పొలిటికల్ పార్టీస్కి అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళని కూడా ఒకసారి తీసుకువచ్చేసి ఈ అరేంజ్మెంట్స్ కాకుండా ఈ ఈవెన్ స్ట్రాంగ్ రూమ్ని కూడా వాళ్ళందరికీ కూడా చూపించేసి దానికి కూడా సెక్యూరిటీ మెషర్స్ ఎక్స్ప్లెయిన్ చేయమని ఆర్ఓస్కి ఆదేశం ఇవ్వడం జరిగింది.